గుజరాత్ సంబంధించిన నాటు వెరైటీ gaddi సార్ ఇది.
విత్తనాలా సార్ ఇవి?
లేదు సార్, స్టెమ్సే.
స్టెమ్సేనా?
స్టెమ్స్ అనేది మనం ఎలా అంటే సార్, గనుపు గనుపు అనేది నాటేసుకోవచ్చు సార్. ఇలా గనుపు తీసేసి గనుపు ఒక గనుపు అనేది కిందికి లోపల పెట్టేసి వచ్చేస్తుంది సార్.
ఓకే ఓకే
సో ఇది చాలా మంచి gaddi సార్. పశువులు అత్యధిక ఇష్టంగా తింటాయి సార్. ఆ దూడలకు అనేది మార్నింగ్ అనేది 10 to 4 వరకు ఈ grass వేస్తాం సార్.
ఓకే.
దూడలకి ఎస్పెషల్ మనకు ఒక 3-4 ఆవులు ఉన్నాయంటే జింజువా కలితే చాలా అంటే చాలా బెటర్ సార్.
చేసుకో.
చాలా
ఈల్డింగ్ ఎలా వస్తుంది సార్? ఎకరాకి తక్కువ వస్తుంది కదా?
ఇది మాత్రము చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది సార్. ఇది మంచిగా మనం ఎరువు కనుక ఇచ్చుకొని చాలా బాగా చూసుకుంటే ఎవ్రీ 25 days cutting వస్తుంది, చాలా ఫాస్ట్ వస్తుంది, చాలా మెత్తగా సార్.
Fast growth.
అంటే మీరు ఇలా పడుకున్న దీంట్లో మీరు ఎక్కడ కూడా దీంట్లో సుంక అంటే చిన్న కూడా రైతు కొయ్యాలంటే చేత్తో హ్యాండ్ కటింగ్ కూడా చాలా ఇష్టంగా కట్ చేస్తాడు.
చేసుకోవచ్చు.
ప్రతి 2 నెలలకు ఈజీగా 3 కోతలు కోసుకోవచ్చు. ఇది ఒక్కసారి పెట్టుకుంటే ఇది అంటే మనం ఎవ్రీ ఇయర్ ఎరువు వేసుకుంటూ చేసుకుంటే 10 years వరకు ఉంటుంది సార్.
ఇది దీని లైఫ్ ఎంత అంటే ఎకరా ఎంత? ఇది కూడా 10 years.
10 years వరకు ఉంటుంది. మనం ఎరువు వేసుకోలేని పరిస్థితిలో గనక లేదు అని అంటే కొంచెం తొందరగా వేరే గడ్డీలు వచ్చి దీన్ని డిస్టర్బెన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి సార్. ఇది గొర్రెల మేకల పెంపకదారులకు ఎవరైతే ఉన్నారో ఒకవేళ వాళ్ళు ఎవరైనా పెంచుకుందాం అనుకున్న వాళ్ళకు జింజో వెరైటీ అనేది చాలా అంటే చాలా మేలైన రకాలు. వాళ్ళు ఒక స్టడీ దీనికంటే కొంచెం ముందు స్టేజ్లో కట్ చేసుకోవాలి సార్. ఇది ఆల్రెడీ ఇప్పుడు 30 days అయిపోయింది.
ఓకే.
20 days లోపల కట్ చేసుకుంటే చాలా అర్లీగా కట్టేసుకుంటే స్మూత్గా ఉంటుంది.
కొంచెం అర్లీగా 10 days ముందు కట్ చేసుకోవాలి.
దీన్ని డైరెక్ట్గా వేసుకున్న మేకలు అనేది చాలా అంటే చాలా ఇష్టంగా.